వేయడం జరిగింది.
అందరు నెడుతున్నాను.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేయడం కోసం పెద్దలు గౌరవనీయులు
ఆ టీపై మహానిషి ఆ టీ5 కిందికనా?
మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యేలు అన్నలు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అలాగే వేముల వీరేశం గారు, అలాగే జయవీరన్న గారు, అలాగే బీర్ల ఐలయ్య గారు, ఇలా చాలా మంది నాయకులు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. సోదరులారా, మీడియా సోదరులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, రాజకీయాలు ఆదర్శవంతంగా ఉండాలని నేను కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నా. కాంగ్రెస్ పార్టీ ఆదర్శ రాజకీయాల వైపు వచ్చినాయి. నేను ఒక మాట గతంలో ప్రజలకు చెప్పిన, నేను రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో ఎంటర్ అయ్యే రోజు నా ఆస్తులన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాతనే వస్తా. ఆ తర్వాత నేను దిగిపోయేటప్పుడు నా ఆస్తులు చెక్ చేసుకుని అప్పుడు నన్ను దించేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అన్నట్టుగానే ఇవాళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అన్నకు చీఫ్ సెక్రటరీ గారిని అడ్రస్ చేస్తూ, మీరు ఎప్పుడు ఆదేశించినా నా కుటుంబం సిగ్నేచర్ చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు ఆ ఫార్మాట్ చెప్పండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆస్తులను రాసిస్తూ అన్న మంత్రి గారి చేత ఆ మేడం కి పంపించడం జరుగుతా ఉంది. అలాగే పట్టభద్రులకు నేను చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే అన్న, నిజంగా నాకున్నది 3 సంవత్సరాలే. 3 సంవత్సరాల కాల పరిమితిలో ఒకవేళ తీన్మార్ మల్లన్న గనక మీకు నచ్చిన విధంగా పని చేయకపోతే నేను ప్రజా రెఫరెండానికి సిద్ధం. ఒకవేళ మీరు గనక తీన్మార్ మల్లన్న నువ్వు మా ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయలేదు అంటే వెంటనే రాజీనామా చేసి మీ కాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. దయచేసి సోదరులారా, ఒక ఆదర్శవంతమైన రాజకీయాల కోసం, ఒక నీతివంతమైన రాజకీయాల కోసం ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నమస్కరించి అడుగుతా ఉన్నా. ఇక అలాగే ఉద్యోగస్తులకు గాని, నిరుద్యోగులకు గాని, టీచర్లకు గాని, అలాగే వివిధ సమస్యలతో ఉన్నటువంటి ఉద్యోగులకు గాని నాది బాధ్యత. నేను మా అన్నగారి ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు ఎమ్మెల్యేల ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడిగి మీ ప్రశ్నలన్నింటినీ మీ సమాధానాలు రాబట్టి మీ అందరికి అప్పచెప్తామని తెలియజేస్తూ, అలాగే జీవో 46 బాధితులకు కూడా మంత్రి గారు ఇప్పుడే చెప్పినారు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దానిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మంత్రి గారు ఇప్పుడే సభావేదికగా చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీలో నేనున్నందుకు గర్వపడుతూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్లు వేయడం జరిగింది.
జీవో 46 మీద మొన్నటి అసెంబ్లీ సమావేశంలో, మొదటి అసెంబ్లీ సమావేశంలో నేను మంత్రిగా కాగానే మా జిల్లా ఎమ్మెల్యే అందరూ మేము పోయి ముఖ్యమంత్రి గారు చెప్తే మళ్ళా రెండో మీటింగ్ లో కూడా కొందరు సీనియర్ ఆఫీసర్లు పిలిపించడం జరిగింది. ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి దీనికి తప్పకుండా దీనికి న్యాయం చేస్తామని చెప్పి, ఎందుకంటే ఎంత అన్యాయం జరుగుతుందో మన కానిస్టేబుల్ సెలక్షన్ చూసినాం పోయిన గవర్నమెంట్ లో. పోయిన గవర్నమెంట్ పనికి రాని ఆలోచన ఏం అధ్యయనం చేయకుండా అదే ఎగ్జామ్, అదే కానిస్టేబుల్ ఉద్యోగం ఇక్కడ 42 మార్కులు వస్తే ఒక అమ్మాయికి, మాధవి అనే అమ్మాయి రాలే. అక్కడ 40 మార్కులు, 140 మార్కుల వచ్చిన ఈ అమ్మాయికి రాలే. 42 మార్కులు హైదరాబాద్ లో కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చాయి. అంటే ప్రతి దాంట్లో కూడా అన్యాయం జరుగుతుంది. తప్పకుండా దాన్ని మార్పిచ్చే బాధ్యత మాది, మా ఎమ్మెల్యేలది, మేమందరం. ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద కమిటీ చేస్తున్నాడు. త్వరలోనే మల్లన్న గారు కౌన్సిల్ వచ్చినట్లు ఆయన అయితే ఊరుకోడు, మీకు తెలుసు కదా. స్వపక్షమైన విపక్షమైన ఆయన పోరాటం నడుస్తూనే ఉంటది. ఆయన మాతో కూడా ఉంటాడు. మేమందరం కలిసి దాన్ని కూడా చేస్తామని నిరుద్యోగులందరూ కూడా హామీ ఇవ్వడం కాదు, అమలు చేసి చూపిస్తాం, న్యాయం చేస్తాం.